బాలీవుడ్ పై నీలి నీడలు నిజమా? హిందీ చిత్ర పరిశ్రమ మార్కెట్ చాలా పెద్దదిగా కనిపిస్తోంది. అలాంటిది ఇలా అంటారేంటి అని మీకు సందేహం కలగొచ్చు. కానీ ఖచ్చితంగా బాలీవుడ్ పై నీలి నీడలే. దాని వైభవం గతం, వర్తమానం మాత్రం టాలీవుడ్దే. సరైన సినిమా పడితే, సరైన వ్యక్తి నుండి సినిమా వస్తే ఎలా ఉంటుందో Baahubali 2 ద్వారా దర్శక దిగ్గజం రాజమౌళి నిరూపించాడు. ఏప్రిల్ 28 బాలీవుడ్ కు చీకటి రోజని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా అంటే హిందీ మాత్రమే. ప్రాంతీయ చిత్రాలపై చిన్న చూపు ఒకటి, పైగా మన తెలుగు చిత్రాలంటే మరీ చిన్న చూపు. మన సినిమాల విలువ వారికి తెలియదు. తెలిసేలా గతంలో మనం కూడా వారికి అందుబాటులోకి మన చిత్రాలను తీసుకెళ్లలేదు. వారికి తెలిసిన జానపద చిత్రాలు ఓ 4-5. అందులో మొదటిగా వారు చెప్పేది మొఘలీ అజాం పేరునే. కానీ మన జానపద చిత్రాలు కోకొల్లలు, ఎన్నని చెప్పాలి. ఆనాటి పాతాళ భైరవి దగ్గర నుంచి నేటి Baahubali 2 వరకు. ఇక పౌరాణిక చిత్రాలకైతే మన తెలుగులో కొదవే లేదు, వారి వద్ద అసలే లేవు. ఇక్కడ అన్నగారున్నారు. ఆయన విలువ వారికి తెలిసింది 1% మాత్రమే. ఆయన చిత్రాలు ఆ రోజుల్లో హిందీలో డబ్ చేసి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కానీ ఆనాడు నార్త్ సౌత్ ఫీలింగ్ అధికం. ఇప్పుడు లేదనేది కాదు, కానీ జనరేషన్ చేంజ్ అయింది. ప్రపంచం అంతా ఒక్కటే అన్న భావన వచ్చింది. ఆ వచ్చిందనడానికి నిదర్శనమే Baahubali 2 మొదటి రోజు వచ్చిన కలెక్షన్స్. మన తెలుగు రాష్ట్రాలలో మొదటి రోజు 43 కోట్ల షేర్ సాధించి మన సినిమా స్టామినా, తెలుగోడి సత్తాని ప్రపంచానికి చూపించిన Baahubali 2 కర్ణాటకలో సైతం 10 కోట్లకు పైగా షేర్ సాధించి కన్నడ నాట జెండా రెపరెపలాడించింది. మన పొరుగు రాష్ట్రమైన తమిళనాడులో 6 కోట్ల పైచిలుకు షేర్ సాధించి అక్కడ సినిమాలకు సవాల్ విసిరింది. కేరళలో సైతం 2 కోట్ల 75 లక్షల షేర్ తొలి రోజే సాధించి అగ్రపీఠం నాదేనంది. బాలీవుడ్ ఇతర ప్రాంతాలలో 22 కోట్ల షేర్ సాధించి మొత్తంగా మొదటి రోజు మన దేశంలోనే 90 కోట్లకు పైగా షేర్ను సాధించేసుకుంది. ఇక అమెరికాలో అయితే ఏకంగా 20 కోట్లు కొల్లగొట్టింది. ఎమిరేట్స్లో సైతం 9 కోట్ల షేర్ సాధించింది. మిగతా దేశాలన్నింటిలో కలిపి 7.5 కోట్లను సాధించి ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు 122 కోట్ల నుండి 130 కోట్ల వరకు షేర్ను సొంతం చేసుకుని మేమే గొప్ప అంటూ నినదించిన బాలీవుడ్ రంగాన్ని నివ్వెరపరిచింది. ఎంతలా అంటే వారికి నిద్రలో కూడా తెలుగు కళామ తల్లి కనిపించేలా చేసింది Baahubali 2. హిందీ వారు 5000 థియేటర్స్లో విడుదల చేసి జబ్బలు సరిచే రోజులు పోయాయి. ఇక్కడ బాహుబలి 9000 థియేటర్స్ ఆక్రమించి కూర్చుంది. వారికి ఈ రికార్డును దాటడం జరగని పని. ఎందుకంటే ఒక్క దక్షిణాదిలోనే Baahubali 2 4000 పైచిలుకు థియేటర్స్ ను ఆక్రమించింది. ఇది ఏ హిందీ చిత్రానికి సాధ్యం కాని పని. అందుకే బాలీవుడ్ కు ఏప్రిల్ 28 చీకటి రోజని చెప్పుకోవచ్చు. నిజానికి వారి దంగల్, సుల్తాన్ వంటి చిత్రాలు కూడా మంచి చిత్రాలే. వాటిని మనము ఆదరిస్తున్నాం. ఇకపై భాషాభేదం లేకుండా ఒకే దేశం, అది భారతదేశం, ఒకే సినిమా, అది ఇండియన్ సినిమా అనుకుంటే హాలీవుడ్ ని సైతం కంగు తినిపించొచ్చు. అలాగే జరగాలని ఆశిద్దాం. అందరి ఆలోచనలు కూడా ఇలాగే ఉండాలని కోరుకుందాం.